నేనైతే ఈ వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మా వినాయకుడి నిమజ్జనం రోజైతే మేము శారీస్ అందరం మ్యాచింగ్ కట్టుకుందామని చెప్పేసి షాపింగ్కి వెళ్తే చూడండి, అక్కడ ఆడవాళ్ళకంటే అబ్బాయిలే ఎక్కువ ఉన్నారు. అబ్బా, లాల్చీస్ కోసం చూడండి, వెరైటీ వెరైటీ లాల్చీస్ ఇస్తున్నారు అక్కడ. ఇస్తున్నారంట, మనం డబ్బులు పెట్టి కొంటేనే వాళ్ళు ఇస్తారు. బట్ చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అబ్బా, వినాయకుడి నిమజ్జనం అంటే అబ్బాయిలది హవా ఎంత ఉంటుందో అమ్మాయిలు కూడా అంతే ఉంటుంది కదా. సో అమ్మాయిలు మేమంతా కలిసి షాపింగ్కి వెళ్ళి అక్కడ చూసేసరికి షాక్ అయ్యాము. అబ్బా ఏంటి ఈ జనాలు అని. శారీస్ కూడా అబ్బా పిచ్చి పిచ్చిగా ఉన్నాయి చూడండి. పిల్లలు కూడా వచ్చారు మాతో పాటు. సో మేము అలా శారీస్ సెలెక్ట్ చేయడానికి లోపలికి వెళ్ళాము. ఇక్కడ 3-4 రూమ్స్ సపరేట్ సపరేట్ ఉంటాయన్నమాట. మ్యాచింగ్ అన్నీ ఒక సైడ్, లేకపోతే ఫ్యాన్సీ డైలీ వేర్ అలా ఉంటాయి. సో వీళ్ళు మాకు చూపిస్తున్నారు, వాళ్ళకే ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపించడానికి, ఎందుకంటే పబ్లిక్ వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. అలా అని మేము ఊరుకుంటామా? మాకు నచ్చే శారీ దొరికేంత వరకు వాళ్ళని అడుగుతూనే ఉన్నాం. సో ఫైనల్గా మాకు ఒక కలర్ శారీ నచ్చింది, మేమందరం సేమ్ మ్యాచింగ్ తీసుకున్నాము. చూడండి శారీస్ ఎలా ఉన్నాయో. శారీస్ కట్టిన తర్వాత ఊరుకుంటామా? చూడండి మా డ్యాన్స్లు ఎలా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా. Thank you for watching.
నింగిలోని తారలన్నీ తొంగి చూడంగా, జాజిరి జాజిరి జాజిరే ఓయమ్మ, జాజిరి జాజిరి జాజిరే ఓయమ్మ.